దేవుని సంగమ, మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రియమైనటువంటి వారారా, కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ప్రాముఖ్యంగా ఈ యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. షేర్ చేయటం వలన మీ దగ్గర నుంచి నేను ఇది ఆశించటం లేదు, కానీ అనేకులకు వీడియో చేర్చడానికి అవకాశం కలుగుతుంది కనుక షేర్ చేయండి. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. మరి లూకా సువార్త పదిహేడవ అధ్యాయము మరి పదకొండవ వచనం నుండి మనం కొన్ని మాటలు ధ్యానం చేసుకుందాం. అక్కడ ఒక పది మంది కుష్ఠరోగులు మనకు కనిపిస్తూ ఉంటారు. పది మంది కుష్ఠరోగులు. ఈ పది మంది కుష్ఠరోగులు యేసు దగ్గరకు వచ్చి యెరూషలేము నుండి ఆయన వేరొక ప్రాంతానికి వెళ్తూ ఉన్నాడు. ఆ ప్రాంతం పేరు కూడా చెప్తాను, దయచేసి వినండి. వెళ్తూ ఉండగా యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు గలిలయ మధ్యగా వెళ్తూ ఉన్నాడు. సమరయ గలిలయ మధ్యలో ఆయన వెళ్తూ ఉన్నాడు యెరూషలేముకి. ఆ వెళ్ళేటప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే, ఒక పది మంది కుష్ఠరోగులు యేసును చూచి, యేసును వెంబడించి, యేసు దగ్గరకు వచ్చి వాళ్ళు ఏమంటున్నారంటే, నజరేయుడైన యేసు మమ్ములను కరుణించు అని అడుగుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ దినాన్న చాలామంది మిమ్మల్ని కూడా కరుణించమని, లేదా ప్రేమించమని, లేదా క్షమించమని, లేదా సహాయం చేయమని ఏదైనా ఒక రీతిలో కోరుతూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈ యొక్క కుష్ఠరోగులు కూడా కరుణించమని అడిగారు. ఇంతకీ ఏటి వాళ్ళకున్న ప్రాబ్లం అంటే, కుష్ఠరోగులు కాబట్టి వారికి కుటుంబాలు ఉన్నాయి, వారికి పిల్లలు ఉన్నారు, భార్యలు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, వగైరా వగైరా ఉన్నారు, లేకపోలేదు. కానీ ఏం జరిగింది అంటే, అక్కడ మరి ఆయా ప్రాంతంలో వారికి కుష్ఠరోగం అనేది ఆటోమేటిక్గా వచ్చింది. సాధారణంగా అది అంటువ్యాధి అంటారు. అయితే ఆ యొక్క అంటువ్యాధి వచ్చిన తర్వాత, కుష్ఠరోగం వచ్చిన తర్వాత, కుష్ఠరోగం అంటే లెపర్సీ అనే పదం ఇంగ్లీష్లో. అంటే చేతులు ఇలాగ అయిపోతాయి, కాళ్ళు కూడా అలాగే ఉంటాయి, మరి నడవలేని స్థితి, పనులు చేయలేని స్థితి, మరి వారికి తిండి కూడా దొరకని స్థితి, ఊర్లో సాధారణంగా అందరూ అసహించుకునే స్థితి, అలాగనే మరి ఎవరు కూడా తిండి పెట్టని స్థితి వాళ్ళది. అలాంటి స్థితిలో వారు అయా యేసు ప్రభు దగ్గరకు వచ్చి నజరేయుడైన యేసు మమ్మల్ని కరుణించు అని అడిగారు. ఎందుకంటే వారిని ఊరి వెలుపల విడిచిపెట్టారు, గ్రామంలోనికి రానివ్వరు. ఇప్పుడంటే ఊర్లో తిరుగుతున్నారు, కానీ ఆ రోజుల్లో ఊర్లో తిరగనిచ్చేవారు కాదు.
అయితే యేసు వచ్చిన తర్వాత, యేసుని చూచి వీళ్ళు మాట అడిగిన తర్వాత యేసు ప్రభు వారు ఒక మాట పలికారు. ఏంట మాట అంటే, అయితే నా నుంచి మీరు ఏం ఆశిస్తున్నారని అడిగాడు. వీళ్ళు చెప్పారు, అయ్యా మేము కుష్ఠరోగులమే, మాకు ఈ కుష్ఠరోగం ఉండటంలో గృహంలో రావటం లేదు, జనాల్లో మమ్మల్ని తిరగనియటం లేదు, దయచేసి మమ్మల్ని కరుణించు అని చెప్పేసి అడిగారు. అడిగితే యేసు ప్రభు వారు ఏమన్నారంటే, సరే నేను ముడతానని చెప్పలేదు, నేను బాగు చేస్తానని చెప్పలేదు, అంతేకాదు మీరు స్వస్థత పొందుకున్నారని కూడా ఆయన చెప్పలేదు. ఎందుకు చెప్పలేదంటే చెప్పాల్సిన పని ఆయనకేమొచ్చింది? స్వస్థత పొందుకునేవాడికి తెలియాలి. అది అర్థమైందా? స్వస్థత పొందుకునేవాడికి తెలియాలి. కనుక ఆయన ఏమన్నాడంటే, సరే మీరు వెళ్ళి మీ యాజకునికి కనపరచుకోండి అని చెప్పాడు. ఏ విధంగా? విశ్వాసముతో వెళ్ళాలి, విశ్వాసంతో గ్రహించాలి, విశ్వాసముతో తెలుసుకోవాలి. యేసు ఒక మాట చెప్పాడు అంటే అది ఎంతవరకు వాస్తవం అనేది వాళ్ళు తెలుసుకోవాలి. కానీ వెళ్ళిచ్చు ఉండగా పది మంది బాగుపడ్డారు, పది మంది శుద్ధులయ్యారు, పది మంది స్వస్థత పొందారు. ఈ పది మందికి రోగం వదిలేసింది. ఏ రోగం? కుష్టు వ్యాధి, అంటే లెపర్సీ వ్యాధి వదిలేసింది పది మందిని కూడా. అందులో ఒకడు చూసుకున్నాడు, చేతులు ఇలా చూసుకున్నాడు, కాళ్ళను చూసుకున్నాడు, తన ముఖం కూడా ఇలా తడుముకొని ఉంటాడు, చూసుకున్నాడు, నేను స్వస్థత పొందాను, నిలబడిపోయాడు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? యాజకుడికి కనపరచుకోమని చెప్పాడు కదా. యాజకుడు అంటే ఎక్కడుంటాడు? దేవుని మందిరంలో ఉంటాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నేనెందుకు చూపించుకోవాలి? ఏ రోజైనా నన్ను మందిరానికి రానిచ్చాడా? లేదే. మరి ఈ దినం నేనెందుకు ఆయన దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచించి తనేం చేశాడంటే, తిన్నగా ఆ ఆలోచనలో వచ్చిన ఆలోచన ఏంటంటే, ప్రథమముగా మంచి ఆలోచన, యేసే ప్రధాన యాజకుడై ఉన్నాడు. ఆ యేసు దగ్గరికి వెళ్తే ఆయనకి నేను కనపరుచుకుంటే మంచిది కదా అనే ఉద్దేశంతో ఆయన దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన దగ్గరికి వెళ్ళిపోతే ఆయనకు ఆ శరీరాన్ని కనపరుచుకుంటే మిగిలిన తొమ్మిదిరేరి వారు శుద్ధులు కాలేదా అని అడిగాడు. శుద్ధులు అయ్యిరి, కానీ వారు గ్రామంలోకి వెళ్ళిపోయారు. దానికి స్తోత్రం కలుగును కాక. చక్కనైన సమాధానం అండి. అంటే వారి యొక్క ఉద్దేశం ఏంటంటే, మేము స్వస్థత పొందుకున్నాం, ఆయన యాజకుడికి కనపరుచుకోమన్నాడైతే గుడిలో ఉన్న యాజకుడికే కదా, ఆ సొలొమోను కట్టినటువంటి దేవాలయంలోకే కదా నేను వెళ్ళాలి, అక్కడున్న యాజకుడికే కదా నేను చూపించుకోవాలి అని చెప్పేసి వాళ్ళు తొమ్మిది అటు వెళ్ళిపోయారు. కానీ ప్రియ దేవుని సంగమ, ఈ ఒక్కడు ఏం చేశాడంటే యేసు దగ్గరకు వచ్చి యేసును స్తుతించాడు, యేసుని కనపరిచాడు. యేసు అడిగాడు, నువ్వు ఒక్కడవే వచ్చావేమని. అయ్యా, నాకు ఒక్కడికే నువ్వు కావాలి, అందుకే నేను నీ దగ్గరికి వచ్చాను. లోకంలో బంధువులు స్నేహితులు బోల్డ్ మంది ఉంటారు, వారందరూ నాకేమీ ఏరి ఏమీ కూడా చేయలేదు, కనుక నాకు వారితో పని లేదు. నాకు ఉన్న పని అంతా నువ్వే, నువ్వు ఏది చెబితే అది నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను. దానికి స్తోత్రం కలుగును కాక. ఎందుకు ఆ మాట వాడాడు అంటే ఆయన, ఇప్పుడు కుష్ఠరోగం అనేది ఎక్కడో శరీరానికి పట్టలేదు. శరీరానికి పట్టే రోగం ఒకప్పటి దినాలు. ఇప్పుడంతా ఎక్కడ పట్టేస్తుంది కుష్టు అంటే హృదయాంతరాలలో కుష్టు వ్యాధి పట్టేస్తుంది. అందుకే కుళ్ళు కుతంత్రాలతో ఈ శరీరము, దేహము, హృదయం అంతా నిండిపోతూ ఉంది. ఎక్కడ చూసినా ఆ కుష్టు వ్యాధే, ఎవరిలో చూసినా ఆ కుష్టు వ్యాధే. అందుకే వారు ఏం చేస్తూ ఉంటారంటే దేవుడంటే కుళ్ళి, మనుషులంటే కుళ్ళి, కులస్తులంటే కుళ్ళి, బంధువులంటే కుళ్ళి, స్నేహితులంటే కుళ్ళి, తల్లి బిడ్డలంటే కుళ్ళి, అన్నదమ్ములంటే కుళ్ళి, ఇలా రకరకాలుగా కుళ్ళితనముతో కుళ్ళిపోయి వాళ్ళకి ఆ కుష్ఠరోగం వచ్చింది. ఆ కుష్ఠ అంతా కూడా ఆ వ్యక్తికి వదిలేసింది కనుక ఆయన యేసు దగ్గరకు వచ్చాడు. మరి నీలో ఉన్న కుష్టి ఎప్పుడు వదిలించుకుంటావు ప్రియ దేవుని సంగమా? ఆలోచించు. నీలో కూడా ఉంది, లేదనడానికి లేదు, నీలో కూడా ఉంది. మరి నీలో ఉన్న ఆ కుష్టు లేదా ఆ కుళ్ళితనం, ఆ కుళ్ళు మనస్సు నీలో ఎప్పుడు పోద్ది బయటికి? ప్రభుని అంగీకరించావా? ఎన్ని సంవత్సరాలు అయింది? నెలల, రోజుల, సంవత్సరాల? ఆలోచించు ప్రియ దేవుని సంగమ. ఈ కుష్టి వ్యాధి పోవాలి అంటే యేసుని నీ హృదయంలో చేర్చుకోవాలి. ఆయన ఒక మాట చెప్తున్నాడు అపోస్తుల కార్యాల గ్రంథంలో, ఏమి అంటే యేసు క్రీస్తు అందరికీ ప్రభువు అనే మాట ఆయన చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటి? యేసు క్రీస్తు అన్నటువంటి దైవ మానవుడు ప్రజలందరికీ కూడా, అంటే భూమి మీద ఉన్న సమస్త జనులకు కూడా ఆయన ప్రభువు, ఆయన దేవుడు. ఆ దేవుణ్ణి విసర్జించి నువ్వేదో దేవుణ్ణి అనుకుంటే ప్రయోజనం ఏది కూడా లేదు. ఎందుకంటే మానవుడిని సృష్టించింది ఆయన ఒక్కడే. ఆయన నోటి మాట ద్వారా కాకుండా చేతి పని ద్వారా ఆయన నిన్ను నన్ను తయారు చేశాడు. ఇప్పుడు నువ్వు ఎవరికి బాధ్యుడివై ఎవరికి బాధ్యత కలిగినటువంటి దాసుడిగా ఉండాలంటే దేవునికి మాత్రమే దాసుడిగా ఉండాలి, అంతే తప్ప ఇతరు ఎవరికో కాదు. లోకంలో అందరూ మానవులుగా పుట్టారు, అందరూ కూడా దేవుళ్ళు అనిపించుకోవచ్చు, అది నీకు నాకు అనవసరం. కానీ వారు పెళ్ళిళ్ళు చేసుకున్న వారు ఉన్నారు, భార్యలున్న వారు ఉన్నారు, పిల్లల్ని కన్నిన వారు ఉన్నారు, పిల్లలతో ఉండిన వారు ఉన్నారు. ఒక్కొక్కరికి ఇద్దరేసి ముగ్గురేసి నలుగురేసి సంథింగ్, అది నాకు అనవసరం, మీకు అనవసరం. నేను చెప్పేది ఒకటే, దేవుడు అన్నవాడు దేవుడిలాగే ఉండాలి. ఆ దేవుడు పరిశుద్ధంగా ఉండాలి. ఆ దేవుడు నీతిమంతుడై ఉండాలి. ఆ దేవుడు న్యాయవంతుడై ఉండాలి. వాడిలో ఏ విధమైన కలంకము ఉండకూడదు, కల్మషము ఉండకూడదు. ఇది విషయం. ఈ విషయాన్ని నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? అలాగే నువ్వు దేవుడు అవ్వలేవు, కానీ నేను దేవుణ్ణి కాను. కానీ దేవుని మాటగా చెప్పటానికి క్రీస్తునకు రాయబారిగా నేనున్నాను కాబట్టి ఈ మాట చెప్తున్నాను. అంతమించి వేరే ఉద్దేశంతో అయితే నేను చెప్పటం లేదు. అలాగే అనుకుంటే దయచేసి నన్ను క్షమించండి. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమ, మీరు చేయాల్సిందల్లా ఒకటే, నిజ దేవుడైన సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించి ఆయన ద్వారా నువ్వు సమస్తాన్ని అలవర్చుకుంటే, నెమరు వేసుకుంటే, ధ్యానిస్తే నీ జీవితానికి ఒక గొప్ప ధన్యత వస్తుంది. అందుకే ఒక భక్తుడు పాట పాడుకుంటూ ఏమంటున్నాడంటే, ఆహ నా ధన్యత, ఓహో నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును అని పాడుకుంటుండే. ఎందుకంటే ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము. దేవునిలో ఉన్న ధన్యత, దేవునిలో ఉన్న భాగ్యము నీ జీవితంలో మరి అన్నడు ఎక్కడా కూడా నీకు లభించదు. కావున ప్రియ దేవుని సంగమ, ఈ విషయాన్ని గమనించి నీవు నిజ దేవుడైనటువంటి పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించి ఘనపరిచి తద్వారా ఆయన దగ్గర నుండి దేవుణ్ణి పొందుకోవాలని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ స్వరూపి దయగల దేవ, ఈ మాటలు వింటున్నటువంటి వారిని మీరు ప్రత్యేకించి జ్ఞాపకం చేసుకుని వారికి కావలసినటువంటి దైవిక జ్ఞానాన్ని, దైవిక ఆలోచనను, దైవిక వినయ విధేయతలను అనుగ్రహించి మీరే మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప సదా మీకు తోడే ఉండి నడిపించును కాక. ఆమేన్. Praise the Lord.